Hi friends, welcome back to our channel. నేను మీ అనుషాని. అందరూ బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నాను. వీడియో అయితే లాంగ్ వీడియో పెట్టి త్రీ డేస్ పైనే అయిపోయిందండి. మొన్న ఒక రోజు ఏంటంటే లలిత సహస్రనామం చదవటానికి వెళ్ళామన్నమాట. గృహప్రవేశం అయితే చెప్పారు. ఇంకా ఆ రోజు అక్కడ మామూలుగా అయితే మార్నింగ్ పొద్దున్నే వాయిస్ ఓవర్ అది ఇచ్చేసాను. ఇంకా ఆ రోజు అక్కడి నుంచి టైం అనేది సెట్ చేసి అక్కడైతే వీడియో పెట్టాను. ఇంకా వచ్చిన కాడి నుంచి అయితే అసలు పెట్టడం కుదరట్లేదు అనమాట. ఇంకా ఈరోజు అయితే ఆర్డర్ అయితే ఒకటి ఉంది, అది చేస్తున్నాను. తాలింపు దినుసులు మీకు కూడా చూపిస్తున్నాను. ఆల్రెడీ తాలింపు దినుసులు ఎలా వేయాలి అనేది కూడా లాంగ్ వీడియో ఉందండి. అయితే కొత్త వాళ్ళు వస్తూనే ఉంటున్నారు, అడుగుతున్నారు, మీకు కూడా అర్థమవుతుందిలే అని చెప్పేసి క్వాంటిటీ కూడా చూపించండి మీరు చేసేటప్పుడు అని అడుగుతున్నారు అందరు ప్రతి ఒక్కళ్ళు. అందుకోసం మళ్ళీ ఇప్పుడు చేస్తున్నాను కదా, క్వాంటిటీ కూడా చూపిద్దామనేసి ఇంక ఇప్పుడైతే చేస్తున్నానండి. ఇప్పుడు చూడండి, పచ్చానపప్పు నాలుగు గిద్దలు ఐదు గిద్దలు అలా తీసుకున్నా. పచ్చానపప్పు ఎక్కువ ఉన్నా పర్లేదనమాట. తర్వాత ఆవాలు, ఆవాలు అయితే ఒక్క గిద్దే తీసుకుంటున్నాను. ఫోర్ is to one అలా తీసుకోండి మీరు చేసేటట్టయితే. ఫైవ్ వేసుకున్నా ఇబ్బంది ఏం లేదు. నేను ఈరోజైతే ఫైవ్ దాకా వేసాను పచ్చానపప్పు. ఫోర్ is to one అయితే ఖచ్చితంగా వేసుకుంటాను. ఇప్పుడు ఏంటంటే వేసేది సాయిపప్పు. జీలకర్ర ఒక్కొక్కళ్ళు వేయరా అని అడుగుతున్నారు. జీలకర్ర కంపల్సరీ వేయాల్సిన పని అయితే లేదు. మీ ఏరియాలో జీలకర్ర కూడా ఉందనుకోండి తాలింపు దినుసుల్లో వేసుకోండి. మాకు పర్టికులర్గా జీలకర్ర ఏమి అడగరు వేయమని, నేనైతే వేయను. కొంచెం ఒక్క గుప్పిడి వరకు ఈరోజైతే వేసాను. చూడండి, సాయిపప్పు అయితే తలకొట్టు వేసుకున్నాను అనమాట. ఒక గిద్దకి నిండా కాకుండా త్రీ బై ఫోర్త్ కప్ అంటారు చూసారా, అలా వేసుకున్నాను. సా ఇప్పుడు ఏంటంటే మనం వేసి ఇవి కలుపుతూ ఉంటే కనుక ఆవాలే ఎక్కువ క్వాంటిటీగా అనిపిస్తాయి, ఎందుకంటే అవి చిన్నగా ఉంటాయి కదా. పచ్చానపప్పు ఫస్ట్లో ఏంటంటే నేను పచ్చానపప్పు రెండు గిద్దలు వేస్తే ఆవాలు రెండు గిద్దలు అలా వేసి కలిపేసి చేశాను. టూ is to two చొప్పున వేసి చేశాను. అప్పుడు ఏంటంటే ఆవాలు బాగా ఎక్కువగా, పచ్చానపప్పు మీడియంగా ఉన్నాయి. ఇంకా అలా వేస్తే నాకేం చెప్పారంటే ఇప్పుడు ఈ ఆర్డర్ ఇచ్చే ఆయన పచ్చానపప్పు ఎక్కువగా వేయండి, మాకు ఆవాలు తక్కువ ఉన్నా పర్లేదు అని చెప్పారు. ఇంకా అప్పటి నుంచి ఏంటంటే ఇలా అయితే చేస్తున్నాను. ఈరోజైతే జీలకర్ర కూడా వేసాను, కొంచెం ఒక గుప్పిడికి వాటికి తీసుకొని జీలకర్ర కూడా వేసాను. పర్టికులర్గా వేసుకో ఇలా కలిపే విధానం అయితే జీలకర్ర కూడా ఇంతేనండి, ఎక్కువ కూడా ఏమి వేయ వేయవలసిన పని ఏమి లేదు.
ఇంకా ఎండుమిరపకాయలు కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటాను. ప్రతి ఫైవ్ రూపీస్ అట్టలో ఒక ఎండుమిరపకాయ ముక్క ఉండేటట్టుగా వేసుకుంటాను. అదే టెన్ రూపీస్ అనుకోండి, ఒక కాయ కాయలు చొప్పున వేసుకుంటే సరిపోతుంది. ఒక ఒకటి ఎండుమిర్చి వేసుకోవాలి టెన్ రూపీస్ ప్యాకెట్స్ చేస్తే కనుక. ఇప్పుడు నేను అన్నీ కూడా ఫైవ్ రూపీస్యే చేసుకుంటున్నాను. ఇప్పుడు నేను చేసే అన్నీ కూడా నాకైతే ఇప్పుడు తాలింపు దినుసులు పది అట్టలు చేయమని చెప్పారు. అన్నీ కూడా ఫైవ్ రూపీస్యే. తర్వాత ఇలాచీ ఇలాచీ చేయమన్నారు. ఇలాచీ ఏంటంటే నిన్న నైటే చేసేసుకున్నాను. స్నాక్ ఐటమ్స్ చేసేసుకొని ఇంకా ఇలాచీ ఎన్ని ఉన్నాయని ఇంట్లో చూసుకుంటే ఫోర్ ఫైవ్ అట్టలు ఉన్నాయి. ఇంకా ఐదు అట్టలే కదా అనేసి నా అయితే అయితే చేసేసుకున్నాను అనమాట. ఇప్పుడు ఆర్డర్ అయితే తాలింపు దినుసులు, జీలకర్ర ఈ రెండే ఐటమ్స్ ఇప్పుడైతే చేసుకోవాలి. ఇప్పుడు చేసుకుంటున్నాను. ఇంకా జీలకర్ర అన్నీ కూడా కవర్స్లో అయితే వేసి ఉంచేసుకున్నానండి. ఇంకా తాలింపు అయితే ఇప్పుడు చేయాలి. ఎక్కువ అట్టలు తాలింపే కాబట్టి మార్నింగ్ పని అయిపోయింగానే ఇంకా పెట్టేసుకొని చేసేసుకుంటున్నాను. కొంచెం ఎక్కువగా ఇలాంటి ఆర్డర్ ఉన్నప్పుడు మార్నింగ్ కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా పని చేసుకొని ఇంకా ఈ పనికైతే కూర్చుంటానండి. ఇంకా చిన్న పని ఏమైనా ఉన్నా సరే ఇంకా ఈవినింగ్ అవి చూసుకుంటానన్నమాట. చూడండి, ఇప్పుడు ఎండుమిర్చి అయితే ఒక నాలుగు ముక్కలు వాటికి ఇలా కట్ చేసుకుంటున్నాను. కట్ చేసుకొని ఇప్పుడు ఇంకైతే ఫైవ్ రూపీస్ ప్యాకెట్స్ అయితే చేస్తానన్నమాట. ఇంక ఈ ఆర్డర్ అన్నీ కూడా కంప్లీట్ చేసి ఇంకా ఈరోజే సా ఈవినింగ్ అయితే ఇచ్చిరాటానికి అయితే వెళ్తాను. ఈవినింగ్ కుదిరింది అనుకోండి ఈవినింగే మ్యాక్సిమం వెళ్తాను. ఈవినింగ్ కుదరనప్పుడు నెక్స్ట్ డే వెళ్ళి ఇచ్చేసి వస్తానన్నమాట. నాకు నిన్న ఇచ్చారు ఈ ఆర్డర్, ఈరోజు చేసేస్తున్నాను అనమాట. కుదిరితే ఈరోజు ఇచ్చి రావడానికి వెళ్తా, లేకపోతే నెక్స్ట్ డే ఖచ్చితంగా వెళ్ళి ఇచ్చేసి రావాలి. ఇవి చేయటం ఎవరైనా చేయగలరు, ఈజీగానే ఉంటుంది. కానీ ఇవి చేస్తున్నప్పుడు మాకు తీసుకోవాలి కదా, మా దగ్గర ఎవరు తీసుకోవట్లేదు అని అంటున్నారు. ఫస్ట్లో నా దగ్గర కూడా ఎవరు తీసుకోలేదండి. అందుకోసమే చెప్తున్నాను, మీరు మా దగ్గర తీసుకోవట్లేదు అని బాధపడాల్సిన అవసరం లేదు. మీరు లోకల్ షాపులకి వెళ్ళినప్పుడు అడుగుతూ ఉంటారు కాబట్టి మీరు ఫస్ట్ ఏంటంటే మనం వాళ్ళకి అలవాటు అవ్వాలి, వాళ్ళు మనకి అలవాటు అవ్వాలి. ఆ టైం దాకా మనం వెయిట్ వెయిట్ అనేది చేయాలన్నమాట ఖచ్చితంగా. ఎందుకు చెప్తున్నానంటే ఫస్ట్ వెళ్ళంగానే మనకు ఆర్డర్స్ అనేది ఇవ్వరు. మనం అలా అని వెళ్ళకుండా ఉన్నామనుకోండి మనకే ఇవ్వరు అనమాట. కానీ ఖచ్చితంగా వెళ్ళి వారానికి ఒకసారి అయినా సరే వాళ్ళకి కనిపిస్తూ ఉండాలి. వారానికి రెండు సార్లు అయినా వెళ్ళి మీ అవసరాన్ని బట్టి మీ మీ దగ్గర ఉన్న షాపుని బట్టి వెళ్తూ ఉండండి. ఫస్ట్లో నేను వారానికి రెండు సార్లు అలా వెళ్ళేసి వచ్చేదాన్ని. సోమవారం గురువారం అలా పెట్టుకున్నాను అనమాట. ఫోర్ డేస్కి ఒకసారి వెళ్ళి కనిపించాను. ఇప్పుడైతే వా వీక్లీ వన్ టైం వెళ్తున్నాను అంతే. ఇంకా ఎవరికి ఏం కావాలో అవి అయితే ఇచ్చేసి ఇంకా ఇలా అయితే అయిపోతుందండి. ఆర్డర్స్ ఉన్నప్పుడు ఆర్డర్స్ చేసుకుంటాను, ఆర్డర్స్ ఏమీ లేనప్పుడు ఏమేమి ఐటమ్స్ అయిపోయాయి అవి చూసేసుకొని అవి చేసుకుంటాను. మళ్ళీ ఒక్కొక్క రోజు స్నాక్ ఐటమ్స్ అవి ఉంటాయి కదా, అవి చేసుకుంటాను. ఇంకా ఇలా వర్క్ అయితే ఇలా ఉంటుంది. ఇప్పుడు కవర్లు వచ్చేసరికి ఫోర్ ఇంటూ ఫోర్ సైజ్ తీసుకున్నాను. చూసారు కదా, రెండు స్పూన్లు వాటికి తాలింపు దినుసులు వేసుకుంటున్నాను. వేసుకోండి వేసుకొని ఒక ఎండుమిరపకాయ ఎండుమిరపకాయ ముక్కలు చేసుకున్నాను కదా, ఒక ముక్క అయితే వేసేసి ఉంచుకుంటున్నాను అనమాట. ఆల్రెడీ వన్ టైము కలిపేసుకొని చేసేసాను. ఇవి యాభై కవర్లు పైనే చేసేసాను. జీలకర్ర కూడా నాలుగు అట్టలకి చేశాను. ఒక అట్ట అయితే ఇంట్లో ఉంది, మొత్తం ఐదు అట్టలు చేయాలి. ఇంక ఇవి కూడా ప్రిపేర్ చేసుకున్నాను. ఒక యాభై కవర్లు చేశాను. ఇంక ఇప్పుడు ఈ బేషన్ నిండా ఒక యాభై కవర్లకి అవుతాయి అన్నమాట. అందుకోసమే ఇంకా ఇప్పుడు బ్యాచ్ మీకు కల్ ఇవి కలిపేటప్పుడు మీకు కూడా అందుకే క్లారిటీగా చూపించాను, అర్థమైందని అనుకుంటున్నాను తాలింపు దినుసులు ఎలా చేసుకోవాలనేది. చూడండి, ఇదిగో మిగతాయి కూడా అన్నీ కూడా పెట్టేసుకున్నాను. ఇవన్నీ కూడా ఇప్పుడు ఇంకా సీలింగ్ అయితే చేసేసుకోవాలి. నాకైతే మొత్తం పదకొండు అట్టలు అయ్యాయి. మొత్తం కూడా ఇప్పుడు నేను పెట్టి పేర్చినవి అన్నీ కూడా పదకొండు అట్టలు అయ్యాయి. జీలకర్ర, యాలక్కాయలు ఇవి మూడు ఇచ్చారనమాట నాకు చేయమని. ఇంకా ఇప్పుడైతే ఇవి సరిపోతాయి. ఇంక ఇవి సీలింగ్ అన్నీ చేసేసుకొని పిన్నులు కొట్టేసుకొని కొన్ని అయితే అట్టలకి పైన కవర్లు కూడా కొడతాను. ఈ తాలింపు దినుసులు ఏంటంటే పెద్ద సైజు అట్టలకి కొట్టాలన్నమాట. ఈ పెద్ద సైజు ఏంటంటే కవర్లు నాకు సరిపోవు, అందుకోసం తాలింపు దినుసులు ఒక్కదానికే కొట్టను. మిగతా ఐటమ్స్కి కవర్లు అడుగుతున్నారు పైన కవర్లు కొట్టండి అని, అందుకోసం ఇంకా పైన కూడా కవర్స్ అన్నీ వేసేసి ఇంకా పిన్స్ అన్నీ కొట్టేసి చూడండి ఇరవై ఇరవై చొప్పున పెట్టేసుకున్నాను. రెండు రెండు అట్టలు అవుతాయి. ఇంకా అవన్నీ కూడా కాల్చుకున్నాను. కవర్లు కూడా మందం కవర్లు తెచ్చుకున్నానండి. మొన్న స్నాక్ ఐటమ్స్ ఇచ్చి రావడానికి వెళ్ళినప్పుడు కవర్స్ బాగా పలుచగా ఉన్నాయి, ఇవైతే వద్దు మాకు కవర్లు మారిస్తేనే ఇవ్వండి అని అన్నారు. ఇంకా పాత కవర్లన్నీ కూడా తీసేసాను. ఇంకా మందం కవర్లే తెచ్చుకున్నాను అనమాట. ఇంకా అవి కూడా చేశాను. ఇప్పుడు ఏంటంటే ఇవి యాలక్కాయలు జీలకర్ర వేసిన పల్చటి కవర్లు, అందుకోసం ఏంటంటే పైన కవర్ కూడా వేసేసాను. ఇవన్నీ కూడా ఫైవ్ రూపీస్ ఏనండి. యాలక్కాయలు పది అట్టలు చేశాను, పైన కవర్ కూడా వేసేసాను. ఇంక ఇవైతే ఐదు అట్టలు అనమాట చేసేసాను. జీలకర్ర ఐదు అట్టలు అవి అయిపోయాయి. తాలింపులు మటుకి పదకొండు అట్టలు అయ్యాయి. ఇంకా అన్నీ కూడా ఆర్డర్ కంప్లీట్ చేశాను కదా, అన్నీ కూడా లెక్క పెట్టి ఇంకా అన్నీ కూడా సర్దేసుకొని బిల్ అయితే ప్రిపేర్ చేసుకొని ఇంకా ఇవ్వటానికి అయితే వెళ్తానండి. తాలింపు దినుసులు ఎక్కువ వెయిట్ అనేది వస్తాయి కాబట్టి మనం జాగ్రత్తగా మనం వాళ్ళకి ఇవ్వాలి. పైన తాడు అనేది ఖచ్చితంగా కట్టుకోవాలండి. ఇంతేనండి ఈ రోజుకి వీడియో ఎలా ఉందనేది చెప్పండి, లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.